హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో సంవత్సరం పాటుగా నిల్వ ఉండే అల్లం తీపి పచ్చడిని ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. అల్లం పచ్చడిని ఈ కొలతలతో ఈ పద్ధతిలో కనుక పట్టుకుంటే సంవత్సరం పాటుగా చక్కగా నిల్వ ఉంటుంది. ఇడ్లీ, Dosa, పెసరట్టులోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. పెరుగన్నంలో నంచుకోవడానికి, అన్నంలో కలుపుకు తిన్నా చాలా చాలా బాగుంటుంది.
ఈ అల్లం పచ్చడిని ఎలా పెట్టుకోవాలో కొలతలతో సహా వీడియోలో చూపిస్తాను. వీడియో అంతా చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి.
అల్లం పచ్చడి పెట్టడానికి అర కేజీ అల్లాన్ని తీసుకున్నాను. మీరు కేజీ అల్లంతో అయినా పావు కేజీ అల్లంతో అయినా ఇలా పట్టేసుకోవచ్చు ఈ కొలతలతో. ఇక్కడ నేను అర కేజీ అల్లాన్ని తీసుకున్నాను.
అర కేజీ అల్లానికి కొలతల ప్రకారం ఎలా పెట్టుకోవాలో ఈ పచ్చడిని చూపిస్తాను. ఇలా అర కేజీ అల్లాన్ని తీసుకున్నాం కదా, ఈ అల్లం పైన ఉండే పొట్టుని తీసేసుకోవాలి.
అల్లాన్ని క్లీన్ చేసుకోవడానికి ముందుగా చింతపండుని నానబెట్టేసుకుంటే మనం అల్లం క్లీన్ చేసుకునేలాగా చింతపండు కూడా నానిపోతుంది. అర కేజీ అల్లానికి కేజీ చింతపండుని తీసుకోవాలి. ఇలా తీసుకున్న చింతపండులో మరీ ఎక్కువగా కూడా నీళ్లు వేసుకుని నానబెట్టుకోకూడదు. చింతపండు మునిగే వరకు నీళ్లు వేసుకుని నానబెట్టుకోవాలి. కావాలనుకుంటే గుజ్జు పిండుకునేటప్పుడు అవసరం అనుకుంటే నీళ్లను వేసుకోవచ్చు.
ఎవరైనా ఈజీగా పట్టేసుకోవచ్చండి పచ్చడిని, చాలా చాలా బాగుంటుంది. పెసరట్టు, ఇడ్లీ, ఉప్మా అసలు ఏ టిఫిన్లోకైనా బెస్ట్ చట్నీ అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇలా చింతపండు నానబెట్టేసుకున్నాం కదా, అల్లాన్ని కూడా ఇలా నీట్గా పై బెరడంతా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అల్లాన్ని క్లీన్ చేసుకుని పెట్టుకునేలాగా చింతపండు కూడా ఇలా చక్కగా నానిపోయింది. ఒకసారి బాగా పిసుక్కోవాలి. ఇలా బాగా పిసకడం వల్ల ఇందులో ఉన్న గుజ్జు అనేది మనకి ఈజీగా సెపరేట్ అయిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు స్ట్రైనర్ తీసుకుని నానబెట్టుకున్న చింతపండుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ గుజ్జుని సెపరేట్ చేసుకోవాలి. ఇలా మొత్తం చింతపండు అంతా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఈనెలు, బెరళ్ళు ఇవన్నీ మనకి ఇలా చక్కగా సెపరేట్ అయిపోయి గుజ్జు మాత్రమే ఇలా చక్కగా వచ్చేస్తుంది. ఇలా తీసుకున్న గుజ్జుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. దీంట్లోకి మనం తీసుకున్న చింతపండు గుజ్జుని వేసుకోవాలి.
కేజీ చింతపండుకి మనం చేసుకునేది అల్లం తీపి పచ్చడి కాబట్టి కేజీ బెల్లాన్ని ఇందులో వేసుకోవాలి. బెల్లాన్ని ఇలా కొద్దిగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకుంటే తొందరగా మెల్ట్ అయిపోతుంది.
ఇక్కడ నాకు చింతపండు గుజ్జు ఉడికించుకోవడానికి కడాయి చిన్నగా అయిపోయింది, అంటే గుజ్జు ఎక్కువగా ఉంది కదా. ఇప్పుడు ఇంత గుజ్జుని ఈ కడాయిలో ఉడికించుకుంటే బయటకు చిందిపోతుంది, కొంచెం ఫ్రీగా ఉంటుందనేసి కొంచెం చింతపండు గుజ్జుని అయితే తీసుకుని వేరే కడాయిలో ఉడికించుకుంటున్నాను. రెండు స్టవ్ల మీద ఉడికించుకుంటే తొందరగా కూడా అయిపోతుంది. ఇలా కొద్దిగా తీసుకుని వేరే కడాయిలోకి వేసుకుని ఉడికించుకుంటున్నాను. మీరు పెద్ద గిన్నె పెట్టేసుకోండి, చిందకుండా ఉడుకుతుంది. ఇక్కడ నాకు కడాయి చిన్నగా అయిపోయింది అనేసి తీసేస్తున్నాను. ఇందులోనే ఉప్పును కూడా వేసేసుకుంటే ఉప్పు కూడా కరిగిపోతుంది. మీరు కావాలనుకుంటే ఉప్పుని మిక్సీ పట్టుకుని లాస్ట్లో కూడా వేసుకోవచ్చు. మెజరింగ్ కప్తో ఒక కప్పు నిండుగా ఉప్పు వేస్తున్నాను. పావు కేజీ ఉంటుందండి ఉప్పు.
ఉప్పు అయితే ఈ పచ్చడిలో ఒకటిన్నర కప్పు వరకు పడుతుంది, కానీ నేను ఇలా కొంచెం తగ్గించుకునే వేశాను. లాస్ట్లో మనం ఉప్పుని కావాలనుకుంటే వేసుకోవచ్చు, ఎక్కువైతే తీయలేం కదా, ఇలా కొంచెం తగ్గించుకునే వేసుకోవాలి. లాస్ట్లో మీరు టేస్ట్ చూసుకుని కళ్ళుప్పుని మిక్సీ పట్టుకుని కొద్దిగా వేసుకోవచ్చు తక్కువైతే కనుక. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటతో కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉంటే కాసేపటికే మీకు ఇలా దగ్గరగా అయిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా చింతపండు గుజ్జు ఇలా తిక్కుగా అయిపోవాలి. మీకు వేడి మీద ఎలా ఉన్నా చల్లారిన తర్వాత ఈ గుజ్జు ఇంకాస్త తిక్కుగా అయిపోతుంది. ఇలా గట్టిగా ఉడికించుకుంటే మనకి నిల్వ కూడా చక్కగా సంవత్సరం పాటు ఉంటుంది. ఇదే ప్రాసెస్ని మీరు ఎండలో పెట్టుకుని కూడా చేసుకోవచ్చు. ఎండలో పెట్టుకోవాలంటే నాలుగైదు రోజుల పాటు ఎండలో పెట్టుకోవాలి. అలా కాకుండా ఇలా గ్యాస్ మీద ఉడికించుకుంటే మనకి పచ్చడి తొందరగా అయిపోతుంది. చింతపండు గుజ్జు చల్లారేలోగా కడాయి తీసుకుని ఇందులోకి ఒక కప్పు నిండుగా నువ్వుల నూనెను వేసుకోవాలి. ఈ పచ్చడి నువ్వుల నూనెతో చేసుకుంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు కావాలనుకుంటే వేరుశనగ నూనెతో కూడా చేసుకోవచ్చు. ఇలా పప్పుల నూనె అయితే పచ్చళ్ళు బాగుంటాయి. మనం కట్ చేసుకున్న అల్లం ముక్కలను ఒక బ్యాచ్గా అంటే ముందుగా కొద్దిగా వేసుకుని వేయించుకోవాలి. అల్లం ముక్కల్లో ఉండే పచ్చంతా పోయే వరకు సన్నటి సెగ మీద వీటిని వేయించుకోవాలి. అలా అని అల్లం ముక్కలు మరీ కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకోకూడదు. ఇలా ఇందులో ఉన్న పచ్చిపోయేలాగా ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన అల్లం ముక్కలను తీసేసుకోవాలి. ఇలాగే మిగతా వాటిని కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇక్కడ మీరు వేయించుకునేటప్పుడు నూనె తక్కువగా అనిపిస్తే ఇంకొంచెం నూనెని వేసుకుని కూడా వేయించుకోవచ్చు. ఇలా మొత్తం అల్లం ముక్కలన్నింటినీ వేయించుకుని పక్కకు పెట్టుకోవాలి.
నెక్స్ట్ ఇప్పుడు మెజరింగ్ కప్తో ఒక కప్పు నిండుగా ధనియాలను కడాయిలో వేసుకుని దోరగా వేయించుకోవాలి. గ్రాముల్లో చెప్పాలంటే నూట యాభై గ్రాముల ధనియాలను తీసుకుని వేయించుకోవాలి.
ఇలా వేయించుకుంటున్నప్పుడు స్టవ్ని సన్నటి సెగ మీద పెట్టుకుని వేయించుకోవాలి. అప్పుడే ఇవి లోపల నుంచి కూడా బాగా వేగుతాయి. ఏ మాత్రం పచ్చి లేకుండా దోరగా వేయించుకోవాలి. వీటిని మాడకుండా వేయించుకోవాలి. ఇవి మాడినాయి అంటే పచ్చడి టేస్ట్ కూడా మారిపోతుంది.
ఇలా దోరగా వేయించుకున్న ధనియాలను పళ్ళెంలోకి తీసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు వరకు జీలకర్రను కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇలా జీలకర్ర కూడా బాగా వేగింది కదా, తీసేసుకోవాలి. అదే కప్పుతో అరకప్పు మెంతులను కూడా వేసుకుని వేయించుకోవాలి. మెంతులను కూడా సన్నటి సెగ మీద ఏమాత్రం మాడకుండా మంచి రంగు వచ్చే వరకు ఇలా దోరగా వేయించుకుని తీసుకోవాలి. ఇలా తీసుకున్న వీటన్నిటిని కాసేపు చల్లారబెట్టుకోవాలి.
వేయించుకున్న దినుసులన్నీ చల్లారేలోగా ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న అల్లం ముక్కలను మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అల్లం ముక్కలను మిక్సీ జార్లోకి వేసుకున్నప్పుడు ఆయిల్తో సహా వేసేసాను.
ఇలా ఆయిల్తో సహా వేసుకోవడం వల్ల మనం ఇందులో ఎక్స్ట్రా నీళ్లు వేయకుండానే ఈ ముక్కలన్నీ మనకి మెత్తగా ఏమాత్రం పలుకు లేకుండా ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్కగా మిక్స్ అయిపోతాయి. చూసారు కదా, ఇలా మెత్తని పేస్ట్ లాగా రుబ్బుకోవాలి.
నెక్స్ట్ ఇప్పుడు ఈ పచ్చడిలోకి అర కేజీ కారం పడుతుంది. ఇక్కడ నేను త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ తీసుకున్నాను. మీరు రెగ్యులర్గా ఇంట్లో ఏ మిర్చి పౌడర్ వాడతారో ఆ మిర్చి పౌడర్ని తీసుకోండి. ఈ కప్పుతో నాలుగు కప్పుల వరకు కారాన్ని వేసుకోవాలి.
నెక్స్ట్ ఇప్పుడు చల్లారబెట్టుకున్న దినుసుల్ని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పొడిని డైరెక్ట్గా పచ్చడిలో వేసేసుకోకుండా జల్లించుకుని వేసుకుంటే పచ్చడికి మంచి స్మూత్ టెక్చర్ అనేది వస్తుంది. మీరు డైరెక్ట్గా ఎలాగ వేసేస్తే గరుకు గరుకుగా ఉండి పచ్చడి అంత బాగుండదు. ఇలా జల్లించుకుంటున్నప్పుడు నలగలేని పార్టికల్స్ ఉంటాయి కదా, వీటిని తిరిగి మిక్సీ జార్లోకి వేసుకుని మళ్ళీ కొద్దిగా దినుసులను వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని మొత్తం జల్లించుకుని తీసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫైన్ పౌడర్ లాగా జల్లించుకోవాలి. నేను రెండిట్లో చింతపండు గుజ్జును ఉడకబెట్టుకున్నాను. రెండు కలిపి ఒక దాంట్లోకి వేసేసుకుంటున్నాను. చూసారు కదా, చింతపండు గుజ్జు ఉడికించుకున్న తర్వాత చల్లారిన తర్వాత మరి కాస్త తిక్కుగా అవుతుంది. ఇందులోకి మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్న అల్లం ముద్దుని వేసుకోవాలి. అలాగే నాలుగు కప్పుల వరకు ఇందులో కారాన్ని వేసేసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడిని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే చాలండి, మనకి తీపి అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని ఏదైనా గాజు సీసాలో కానీ లేకపోతే ఏదైనా జాడీలో కానీ పెట్టుకుని స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మీకు ఎంత కావాలో అంత పచ్చడిని తీసుకుని తాలింపు వేసుకోవడమే.
తాలింపు కోసం రెండు పెద్ద వెల్లుల్లి గడ్డల్ని తీసుకుని పొట్టు వలుచుకుని ఇలా కొద్దిగా క్రష్ చేసుకుని తీసుకోవాలి. మరీ మెత్తగా కూడా దంచుకోక్కర్లేదు, ఇలా కచాబచా దంచుకుంటే సరిపోతుంది.
పోపు వేసుకోవడానికి కడాయిలోకి నూనె వేసుకోవాలి. పచ్చళ్ళలోకి పప్పు నూనె అయితే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను నువ్వుల నూనె అయితే వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నువ్వుల నూనె కాబట్టి ఇలా కొంచెం నురుగు నురుగులా వస్తుంది. తాలింపు మాడిపోకుండా చూసుకుంటూ వేయించుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు, దంచుకున్న వెల్లుల్లి ముద్దను కూడా వేసుకుని పోపంతా బాగా వేగిన తర్వాత పచ్చళ్ళలో వేసుకుని కలుపుకోవడమే.
ఇలా పెట్టుకున్న ఈ పచ్చడి సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. అలాగే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్ని రకాల టిఫిన్స్లోకి, అన్నంలో కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. Thanks for watching.